జన్మభూమి కమిటీ ఆరుగురు పెట్టారు. ఇక్కడికి వచ్చిన పింఛనికి రాలేని తల్లికి, ఏది నడవలేని తల్లికి కానీ, కాళ్ళు లేని తల్లికి కానీ, ఏదన్నా వికలాంగులకు కానీ ఈ జన్మభూమి కమిటీ ఆరుగురు పెట్టి ఈ కమిటీ వాళ్ళకి, వాళ్ళు రాని వాళ్ళకి వీళ్ళు తినేసి ఈ సొమ్ము నడిపేశారు. యథార్థమన్నారు. ఇవాళ జన్మభూమి కమిటీని ఆరుగురు పెట్టారు. ఇవాళ వాలంటీర్ పెట్టి ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంక్షేమ పథకాన్ని అందిస్తున్నాడు. ఎవరో గొప్ప
ఈసారి వస్తే ఈయన కూడా వాలంటీర్లు పదివేలు ఇస్తా అంటున్నాడు chandrababu.
ఈసారి రాలే అంటే ఇవాళ కొత్తగా వెళ్తున్నాడంటే chandrababu నాయుడు అంతకుముందు గెలవలేదా? chandrababu ఇవాళ కొత్తగా వెళ్తున్నాడు అంటే chandrababu అంతకుముందు గెలిచాడా? లేదా ఇవాళ కొత్త కొత్తడా? chandrababu ఎన్ని సంవత్సరాలు పరిపాలన చేశాడు? ఎంత ఇండస్ట్రీస్ అని చెప్పుకున్నాడు? నలభై ఏళ్ళు ఏదో చెప్పుకున్నాడుగా. అంటే ప్రతిపక్షాన్ని అడ్డుకోవాలతనంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. అంటే పక్ష బలాన్ని తట్టుకోలేకపోతున్నారు ప్రతిపక్ష వాళ్ళు.
నియోజకవర్గంలో ఏమైనా పనులుంటే చేస్తున్నారా?
అన్ని పనులు ప్రతి ప్రతి ఒక్క పని చేశాడు.
ప్రతి ఒక్క పని చేశారు, ప్రతి ఒక్క పని చేశారు.
అది మాకు అన్ని పనులు, మా పనుల సమస్యలన్నీ ఏమి లేవు. మా రెడ్డి గారు ఉన్నాడు, కుమార్ రెడ్డి గారు, నాని గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాడు, ఆ సమస్యలు ఏంటో తీరుతాడు.
నెంబర్ వన్ అన్ని పనులు చేశారు.
కుమార్ రెడ్డి గారు మాకు తీరుతాడు.
మరి ఈసారి సిద్ధమయ్యారా మీరు?
సిద్ధం సిద్ధం.
సీత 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 సీత
పన్నెండో నెంబర్ బస్సు,
జగన్ ఒక్క నిమిషం, ఏంటో ఒక్క నిమిషం, ఒక్క మాట, చిన్న మాట.
పన్నెండో నెంబర్ పన్నెండో నెంబర్ బస్సు నేను ఎక్కించాను.
ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి రెండు సంవత్సరాలు కరోనా టైం, రెండు సంవత్సరాలు కరోనా టైంలో ఉత్త పంపించాడు వాలంటీర్లు కానీ గవర్నమెంట్ అప్పలక్షలు కానీ. ఇవాళ ఆ మగవాడు ఉన్నాడంటే, ఆ మగవాడు ఉన్నాడంటే ఇవాళ ఆ సీఎం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవడైనా దమ్మున్నాడు రమ్మను, ఇవాళ ఆ దమ్ము రమ్మను, ఆ దమ్ముగల మగవాడు రమ్మను.
పన్నెండు
ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసిన దాంట్లో రెండు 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 సంవత్సరాలు రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది. ఈ కరోనా టైంలో గవర్నమెంట్ ఉద్యోగాల్ని, వాలంటీర్ని వీళ్ళందరూ ఉత్సవాపించి ఉత్సవ భావించాడు. ప్రతి ప్రజలకి, ప్రతి ఇంటికి ఇంటికి ఏం కావాలో ఇవాళ ఆ నాయకుడు ఉన్నాడు.
ఏమేం కావాలి?
chandrababu Naidu ఏం చేశాడు మాకు? ఏం చేశాడు?
హైదరాబాద్లో కూర్చున్నాడు నాయుడు,
ఏం చేశాడు? నలభై ఎన్ని పథకాలు ఇచ్చాడు chandrababu Naidu? ఒక్క పథకం అమలు చేశాడు? ఇవన్నీ మాసొత్తు, ఈ మాసొత్తు నిన్న కాడ మొన్న కాడ
అది chandrababu నాయుడే చేపించాడు.
chandrababu Naidu చెప్పాడు కంటే ఆల్రెడీ మధ్యాహ్నం మధ్యాహ్నం చెప్పాడుగా, ప్రతి ఒక్కరు రాయట్టు కొట్టాలి.
chandrababu నాయుడే
chandrababu Naidu ఏం చెప్పాడు? ప్రతి ఒక్కరూ రాయట్టు కొట్టాలి.
రాయెట్టు కొట్టిన ముక్కలు చేయమన్నా
రాటు సాయంకాలం కొట్టేశారు. సాయంకాలం ఒక నాయకుడు తట్టుకోలేరా?
అది
ఈ ప్రభుత్వం నంబర్ వన్ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని జగన్ ముగ్గురు కలిసి వచ్చారు.
నాయకుడి కోసం ముగ్గురు కలిసి చేస్తున్నారు, ముగ్గురు కలిసి చేస్తున్నారు. ఒక్క నాయకుడు అది ఒక్కడే మగాడు.
ఎవడైనా మొగాడు మొగాడు ఒకడే ఉండాలి, ఎవడైనా మొగాడు ఒకడే ఉండాలి.
Gudivada కైనా ఒక్కడే, రాష్ట్రం వెళ్ళాలన్నా ఒక్కడే, Gudivada కైనా ఒక్కడే, రాష్ట్రం వెళ్ళాలన్నా ఒక్కడే.
Please subscribe Dot News.